Hello, hi, welcome to Funtime with Chittithalli. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో నేను మీకు ఒక చిన్న కథ చెప్తాను, వెలుగునింపిన చివరి క్షణం. ఈ కథ తండ్రి కొడుకులకు సంబంధించిన కథ. ఉట్టి కథ చెప్తూ ఉంటే మీకు బోర్ కొట్టకుండా ఉండడం కోసం నేను ఒక డ్రాయింగ్ వేస్తూ మీకు కథ చెప్తాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకేంటి ఫ్రెండ్స్, ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామా? పదండి.
వెలుగునింపిన చివరి క్షణం. అంపశయ్యపై తన చివరి క్షణాల్లో ఉన్న దశరథ్కు తన జీవితంలో ఒకటి తప్ప ఇంకేమీ కోరికలు లేవు. ఎంత కష్టపడ్డా ఫలితం దక్కక జీవితంలో పైకెదగని తన కుమారుడు రామ్ జీవితంలో స్థిరపడేలా ఉండాలని తన కుమారుడి గురించి ఆలోచించని రోజంటూ లేదు. ఒకరోజు ఉదయాన దశరథ్ రామును పిలిచాడు. నాన్న, ఏంటి ఏదైనా చెప్పాలా? నేను వెళ్ళి పాలు తీసుకురావాలి అన్నాడు రామ్. ఒకసారి నేను చెప్పేది విను, తర్వాత పాలకెళ్దులే. ఒకసారి నా దగ్గర వచ్చి కూర్చో, నీకోటి చెప్పాలి అంటాడు దశరథ్. సరే నాన్న, చెప్పు ఏంటో అది అని అంటాడు రామ్. అదిగో ఆ బీరువాలో మా తాతగారి దగ్గర నుండి వచ్చిన వాచి ఒకటి ఉంది, బయటకు తీయుదాన్ని అంటాడు దశరథ్. బీరువా నుండి వాచి తీసి తండ్రికి ఇయ్యబోతాడు రామ్. ఆ వాచి తన దగ్గరే ఉంచమని చెప్పి, ఈ వాచి 200 సంవత్సరాల నాటిది, చాలా పురాతనమైనది. మా తాతగారు మా తండ్రి గారికి ఇచ్చారు, మా నాన్న నాకు ఇచ్చారు. నేను దీన్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నాను. సరే నాన్న, నేను కూడా దీన్ని జాగ్రత్తగా దాచేస్తా అని నాన్నకు ఎక్కువ శ్రమ లేకుండా ముగిద్దామనుకున్నాడు రామ్. నేను చెప్పేది కాస్త వినురా అంటూ చెప్తాడు దశరథ్. ఈ వాచి చేతులు మారే సమయం వచ్చింది. దీని విలువ కటుకరా. వెళ్ళి ఆ బంగారు షాపు షావుకారు దగ్గర దీని విలువెంతో అడిగిరా అంటాడు దశరథ్. సరే నానా అంటూ వెళ్తాడు రామ్. కొద్దిసేపటికి ఇంటికి వచ్చిన రామ్ అమ్మకి పాల ప్యాకెట్ ఇచ్చి నాన్న దగ్గరికి వెళ్తాడు. నాన్న, ఆ షావుకారు ఇది చాలా భ్రష్టు పట్టింది, దీనికి ఎక్కువ విలువ ఇవ్వలేనని ఒక 400 రూపాయలు ఇవ్వడానికి సిద్ధమవు అని అన్నాడు అని చెప్పాడు రామ్. సరే, అది వద్దులే, నువ్వు వెళ్ళి ఆ తాకట్టు పెట్టేవాడి దగ్గర వెళ్ళి చూపించు, తానెంత ధర చెప్తాడో చూద్దాం అని చెప్తాడు దశరథ్. సరే నాన్న, ఇప్పుడే వస్తాను అంటూ బయలుదేరుతాడు రామ్. కాసేపటికి చేతిలో ఒక చీటీ పట్టుకొని వస్తాడు రామ్. నానా, ఆ తాకట్టు పెట్టేవాడికి ఏమీ తెలియదు నాన్న, ఈ వాచికి కేవలం 100 రూపాయలే ఇస్తానని ఇదిగో చీటీలో రాసి ఇచ్చాడు నాన్న అని ఆవేదనగా చెప్తాడు. దశరథ్ సర్లే, ఏం చేస్తాం, ఒక పని చేయి, ఈ వాచి మన ఊర్లో ఉన్న మ్యూజియం వాడి దగ్గరికి వెళ్ళి చూపించు, తానెంత చెప్తాడో చూద్దాం అంటాడు దశరథ్. రామ్కి ఏం అర్థం కాలేదు. ఈ వాచికి మ్యూజియంకి అసలు సంబంధం ఏంటి, అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఏంటి అంటూ ఆలోచిస్తూ వెళ్తాడు రామ్. ఒక గంట తర్వాత పరుగు పరుగున ఇంటికొచ్చి ఆ వచ్చిన బరువైన ఊపిరితోనే చెప్తాడు, నానా నానా, ఈ వాచికి 1,00,000 రూపాయలు ఇస్తానన్నారు నాన్న, ఇది చాలా పురాతనమైనది, బయట ఎక్కడ దొరకట్లేదంట, వాళ్ళ మ్యూజియంలో యాంటిక్ పీసెస్ కలెక్షన్స్లో పెట్టుకుంటారంట, 1,00,000కు పైగే ఇస్తానన్నారు నాన్న అని చెప్తాడు రామ్. దశరథ్ ఒక చిరునవ్వుతో, సరే ఇలా కూర్చో, నీకో విషయం చెప్తా.
ఆ వాచి ఎంత విలువైందో ఆ నగల కొట్టువాడు, తాకట్టు తీసుకునేవాడు ఎంచలేకపోయారు. వాచి యొక్క విలువ దాని సరైన చోట అయిన మ్యూజియంలో తెలిసింది. అలాగే
నువ్వు చేసే పని సరైన చోట ఉంటేనే నీ పనికి విలువ, నీకు విలువ. నువ్వు ఎంత కష్టపడి చేసినా విలువ గమనించలేని చోట నీ పనికి నీకు విలువ ఉండదు. నువ్వు కష్టపడి ఎంత పని చేసినా దానికి సరైన విలువ ఇవ్వలేని వాళ్ళ దగ్గర నువ్వు ఎంత చేసినా నీరు గారిపోతుంది. అప్పుడు నీకు విలువ తగ్గిపోతుంది. అలాంటి చోట నువ్వు ఉండకు. ఒకటి గుర్తుపెట్టుకో, వేరే వాళ్ళు నీ కష్టానికి తగ్గ విలువ ఇవ్వలేదు అంటే నీ కష్టం తక్కువ కాదు, నువ్వు ఉన్న చోట సరైంది కాదు. కాబట్టి నీ కష్టానికి తగ్గ విలువను సంపాదించే చోటుకి వెళ్ళిపో. ఇదే నా చివరి క్షణాల్లో నేను నీకు ఇవ్వగలిగిన చివరి సందేశం. ఇదే వెలుగునింపిన చివరి క్షణం కథ.
ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ వేసుకోండి, కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ వేసుకోండి. అండ్ ఎవరైనా మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like, share, subscribe to Fun Time with Chittithalli.